అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కింద చేర్చుతూ ప్రభుత్వం విడుదల చేసిన జీవో 2ను ఉపసంహరించుకోవాలని anganwadi కార్యకర్తలు డిమాండ్ చేశారు. జీవో పత్రాలను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. తిరుపతి.
వ్యతిరేకిస్తూ అంగన్వాడీలు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్త పిలుపు నేపథ్యంలోనే జీవో పత్రాలను కూడా దగ్ధం చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. ఏదైతే తాము న్యాయబద్ధంగా తమకు చట్టబద్ధంగా అమలు చేయాల్సిన జీతం పెంపు కానీ లేదంటే గ్రాడ్యుయేషన్ కానీ అమలు చేయమంటే ప్రభుత్వం తాత్సారం చేస్తుంది అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది anganwadi అమ్మ, ప్రధానంగా చెప్పండి, ప్రధానంగా జీవో నెంబర్ 2 ఎస్మా ప్రయోగాన్ని మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎస్మా అంటే అత్యవసర పరిస్థితుల్లో సమ్మెకి అంటే పాలు, నీళ్లు ఇట్లా అత్యవసరాలకు సంబంధించి ఉపయోగించాల్సిన ఎస్మాని అంగన్వాడీలకి ఎలా వర్తిస్తారు? ఎలా అంగన్వాడీలకు వర్తిస్తుందా?
అంగన్వాడీకి ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు. జీవోలు రిలీజ్ చేసే వాళ్ళకు కూడా తెలియాలి అంగన్వాడీలకు వర్తిస్తాదే వర్తించదని. ఈ జీవో ఎవరికి?
డబ్బులు ఉంటాయి. ఈ రోజు మమ్మల్ని అత్యవసర సేవల కింద ఎస్మా చట్టాన్ని తెచ్చారు. అత్యవసర సేవలు అంటే మా తాళాలు పగలగొట్టి సచివాలయం వాళ్ళు పంపించినప్పుడు మేము గుర్తు రాలేదు అత్యవసరం అనేసి. మేము ఇచ్చేది అడిషనల్ ఫుడ్, పూర్తి ఫుడ్ అయితే కాదు. ఇది అత్యవసరం కింద ఎలా వస్తుంది? మా జీతాలు పెంచితే మేము ఈ రోడ్డు మీద ఉండం కదా. కనీసం 4.5 సంవత్సరం అవుతా ఉంది. ఒక 1000 రూపాయలు పెంచేసి చేతులు దుడుపుకుంటున్నారు. సంవత్సరం సంవత్సరం అద్దెలు పెరుగుతున్నాయి. మేము ఎలా బతకాలి? వాళ్ళైతే ఒక రోజు బతికి చూపిమనంటే మేము నెలంతా బతుకుతాం.
అంటే ప్రధానంగా అంగన్వాడీలు అంటే పిల్లలకి ఫుడ్ పెట్టడం కానీ లేదంటే వాటి తయారు చేయడం కానీ ఇలాంటివి ఉంటాయి. మీకు ప్రభుత్వం నుంచి అంటే ఆ వంట సామాగ్రి కొనుక్కోవడానికి కానీ, నిత్యావసర అంటే పిల్లలకి ఫుడ్ ఇవ్వడానికి కానీ వాటికి సంబంధించిన పూర్తి స్థాయిలో మెటీరియల్ కానీ ఆ డబ్బులు కానీ నెలవారీగా సక్రమంగా అందుతున్నాయా?
లేదండి, నెలవారీగా అందట్లేదు. ముందు మేము ఖర్చు పెట్టుకొని మళ్ళీ రాస్తే మళ్ళీ బిల్లు రాస్తారు. అది ఎప్పుడో 6 నెలలకో సంవత్సరానికో మాకు వస్తుంది. అంతవరకు మేమే మా చేతులు గుండా వేసుకొని మా ఇంట్లో నుంచి సొంత డబ్బులు పెట్టుకొని మేము అన్నం అన్ని వండి పెడుతున్నాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్ని మేమే మా చేతులు గుండా డబ్బులు పెట్టుకునేసి మేము తెచ్చుకొని పిల్లలకు వండి పెడుతున్నాం. కూరగాయలు కానీ, పోపు దినుసులు, చింతపండు, మిరప్పొడి, కారపొడి అన్ని మేమే కొనుక్కుంటున్నాము.
అంటే ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీరు అదే నిత్యావసర వస్తువులు కూడా పెరిగినాయి. పెరిగిన నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఆ స్థాయిలో ఏమన్నా మొత్తం పెరగడం జరిగిందా? ఆ మాత్రం నిధులు ఏమన్నా వస్తున్నాయా?
ఏం రావడం లేదు, మాకేం రావడం లేదు.
ధరలకు అనుగుణంగా జీతాలు అయితే పెంచట్లేదు.
ధరలు.
ఆ జీతాలు అడిగామని ఈ రోజు మా మీద ఎస్మా పెట్టారు. ఎస్మా పెట్టే వాళ్ళ మీద పెడితే బాగుంటుంది. వాళ్ళ మీద పెట్టుకోవాలి ఫస్ట్ ఎస్మా.
ప్రధానంగా ఎవరైతే అంగన్వాడీలు ఉన్నారో అంగన్వాడీలకి ఎస్మా చట్టం అమలు చేయడం సాధ్యం కాదని, అత్యవసర సర్వీసుల కిందకి ఇది రాదు కాబట్టి తక్షణం దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి అంగన్వాడీలు డిమాండ్ చేస్తున్నారు. ఏదైతే జీవో విడుదల చేశారో వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచించాల్సిన అవసరం ఉందని చెప్పని కూడా వాళ్ళు గుర్తు చేస్తున్నారు.